హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel mom's kitchen recipes. ఇవాళ వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోగలిగే టమాటో chicken curry ఎలా చేయాలో చూద్దాం. ఈ కర్రీ ప్రిపరేషన్ చాలా అంటే చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా రెసిపీ ప్రాసెస్ కూడా చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేయండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఒక పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. అలానే ఒక ఎండుమిర్చి కూడా వేసుకోండి. 3 మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకొని కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండాలి. కాసేపటికి ఆనియన్ అనేది కలర్ అయితే చేంజ్ అవుతుందండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీలోకి అయితే పర్టికులర్గా ఆనియన్ ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు ఆనియన్స్ని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి తీసుకున్న అర కేజీ చికెన్ అయితే తీసుకోవాలి. ఎప్పుడు కూడా చికెన్ వేసిన వెంటనే కొంచెం ఉప్పు అయితే వేసుకోండి. ఇలా ఉప్పు వేయడం వల్ల చికెన్ పీసెస్ అనేవి ఇంకొంచెం టేస్టీగా ఉంటాయి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఉంచేసి ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు చికెన్ అయితే ఉడకనివ్వాలి. మూత పెట్టేసి ఉడికించండి, ఇంకొంచెం త్వరగా ఉడుకుతుంది. ఇలా మనకి చికెన్ ఉడికిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని, అలానే పావు టేబుల్ స్పూన్ కన్నా కొంచెం ఎక్కువ పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలకి పసుపు అల్లం వెల్లుల్లి పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత మనము గ్రేవీ కోసం అలానే టేస్ట్ కోసం 3 టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఈ టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో కారం అయితే మనకి 2 టేబుల్ స్పూన్ పడుతుంది. లేదు అనుకుంటే మనకి ఇంకొంచెం స్పైసీగా కర్రీ కావాలనుకుంటే ఇంకొక అర టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలానే పావు టేబుల్ స్పూన్ మసాలా పొడి కూడా వేసుకొని ఇప్పుడు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక్కడ మనకి టమాటో కూడా చక్కగా మగ్గిపోతుంది. అలానే ఈ మసాలాలు కూడా చికెన్కి అయితే పర్ఫెక్ట్గా పడతాయి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి ఎంత క్వాంటిటీలో గ్రేవీ కావాలి అనుకుంటామో దాన్ని బట్టి వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేశానండి. ఇక్కడ మనకి కర్రీ అయితే ఉడుకుతూ ఉంది కదా, ఇలాంటి టైంలో ఉప్పు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టేసి ఇంకొక 2 నిమిషాలు అయితే ఉడకనివ్వాలి. ఆ తర్వాత కర్రీ అనేది చిక్కబడి ఒక గ్రేవీ లాగా అయితే ఫామ్ అవుతుంది. అలానే కర్రీ నుంచి ఆయిల్ అనేది సపరేట్ అవుతుందండి. ఇలాంటి టైంలో ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇంకొక నిమిషం ఉడికించి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దింపేసేయండి. ఇక్కడ మనము chicken curry సింపుల్గా చేసినా కూడా టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి. రోటీస్లోకి అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇంకా వేడి వేడి రైస్లోకి అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం కుక్ చేస్తున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి.